ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట ఆరు. ఆరవ పాఠం సుభాషితాలు పద్యభాగం. ఇది పేజ్ నెంబర్ నలభై ఏడులో ఇవి చేయండి అని ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలను ఉక్తలేఖనం రాయండి. ఉక్తలేఖనం అంటే డిక్టేషన్. ఇచ్చిన పదాలు డిక్టేషన్ చెప్పినప్పుడు మీరు ఈ పదాలని తప్పులు లేకుండా రాయాలి. ఇప్పుడు ఈ పదాలను మనం చదువుతూ రాయడం నేర్చుకుందాం. పక్కున నవ్వు, పక్కున ప ఒత్తు ప కు కూకి కావత్తు పక్కు నా పక్కున నవ్వు, నవ్వు వావుతిస్తే నవ్వు, పక్కున నవ్వు. భ్రాతృజనం, భ్రా ఒత్తు భాకి రావత్తు భ్రా తృ భ్రాతృ జనం జ నం భ్రాతృజనం. విశ్వవర్ధనం, విశ్వ విస సాకి వావత్తు విశ్వ వర్ధనం వర్ధ ఒత్తుధావత్తు నం విశ్వవర్ధనం. విరసంబైన వి ర సం విరసం బై విరసంబై నా విరసంబైన. రోషావేశాలు, రో రోషా వేసాలు రోషావేశాలు. రోషము ప్లస్ ఆవేశము రెండు కలిపితే రోషావేశాలు. ఇలాంటి విషయాలన్నీ గ్రామర్ చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. దుఃఖకరం, దు దుఃఖ దుఃఖకరం దుఃఖకరం. మాతృపూజ, మాతృ పూజ మాతృపూజ తల్లికి చేసేటువంటి పూజ మాతృపూజ. అన్యకాంత, అన్య అన యావతిస్తే అన్య కాంత కాం త అన్యకాంత పరస్త్రీ ఇతరుల యొక్క స్త్రీ అని అర్థం. అన్యకాంత. నిష్ఫలం, ని షాకి ఒత్తుపావత్తు నిష్ఫలం నిష్ఫలం ఫలితం లేనటువంటి నిష్ఫలం. నెరుగురి.
నెరి, బండిరాకి ఇకారం ఇవ్వాలి. నెరి, దీన్ని చదివేటప్పుడు రి అని చదివితే సరిపోతుంది. నెరి గురి, గు రి, బండిరాకి ఇకారం. దీన్ని కూడా రా అని చదువుతాం, దీనికి ఇకారం ఇచ్చాం కాబట్టి రి అని చదువుతాం. నెరిగురి. తనూభవుడు, త నూ తను, భవుడు భ వు డు, తనూభవుడు. భద్రగిరి, భ ఒత్తు భ, భద్ర గిరి, గిరి అంటే కొండ, భద్రగిరి. దాశరథి, దాస రథి, రథి అనకూడదు, చుక్కుంది కదా మధ్యలో, ఒత్తు థీ అనమాట ఇది. దాశరథి. కరుణాపయోనిధి, కరుణ కరుణా ప కరుణాప యోనిధి, యో నిధి ఒత్తు ధి, కరుణాపయోనిధి. అంబుది, అం బు అంబు ధి, అంబుది. సత్ఫలం, స తాకి ఒత్తు పావత్తు, సత్ఫ లం, సత్ఫలం, సత్ఫలం మంచి ఫలితం. వీరబ్రహ్మం రాసేటప్పుడు మనం వీరబ్రహ్మం అని రాయాలి. వీర బ్రహ్మం, బ్రహ్మ హాకి మావుతు బ్రహ్మ పక్కనే బోనాకు వీరబ్రహ్మం, వీరబ్రహ్మం అంటూ ఉంటాం మనం వీరబ్రహ్మం రాసేటప్పుడు. కరుణశ్రీ, కరుణ శ్రీ, కరుణశ్రీ. ఈ పదాలని ఉపాధ్యాయులు చెప్పినప్పుడు మీరు డిక్టేషన్ రాయండి, తప్పులు లేకుండా రాయండి.